హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఈరోజు మీకోసం ఒక మంచి లొకేషన్లో మంచి ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చానండి. వెంటనే మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. చాలామంది వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా ఒక తక్కువ ప్రైస్లో ఎక్కువ అంకణాలు ఉండే విధంగా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. రోడ్డుకి దగ్గర ఉండాలి, ప్లస్ మీకు మంచి లొకేషన్ అయి ఉండాలి, ఈస్ట్ ఫేసింగ్ కావాలి, అట్లాగే ఇల్లులు ఏమైనా ఉంటే వెంటనే మనం ఇల్లు కట్టుకునే విధంగా కూడా ఉండాలని చెప్పి చాలామంది చూస్తుంటారు. అందరి ఒపీనియన్ కూడా అట్లాగే ఉంటుంది. అట్లాంటి లొకేషన్లో ఈరోజు మీకు ఒక మంచి ప్లాట్ అండి. ఇండ్ల మధ్యలో మనకు ప్లాట్ అనమాట. చుట్టూ మనకి ఇల్లులు ఉంటాయి, మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. మెయిన్ రోడ్డు కూడా జస్ట్ ఒక 200 నుంచి 250 మీటర్స్ డిస్టెన్స్లో మనకు ఉంటుంది. అన్నీ కూడా 30 ఫీట్ రోడ్స్ ఉన్నటువంటి ఏరియాలో ఒక రీజనబుల్ ప్రైస్లో మీకు 30 అంకణాల ప్రాపర్టీ అయితే చూపిస్తున్నానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. అలాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను ఇందులో. అట్లాగే మీకు ఇంకేమైనా డౌట్స్ వచ్చినా కూడా మీరు వెంటనే మాకు కాల్ చేసి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి 30 అంకణాల స్థలం అండి. ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ రెండు వైపులా కూడా మీకు రోడ్డు ఉంటుంది. మీకు ప్లాట్ కొలతలు కూడా 33కి 66 అడుగులు, అంటే 33 వచ్చేసి డెప్త్ వస్తుంది. మీకు రోడ్డు కొలత 66 అడుగులు వస్తుందండి. చిన్న బడ్జెట్లో ఒక ఇద్దరు ప్రాపర్టీ కొనాలన్నా కూడా చెరొక 15 అంకణాలు వస్తుందన్నమాట. కానీ సైట్ ఇక్కడ 35 అంకణాల వరకు ఉంది. డాక్యుమెంట్ వైజ్ ఏదైతే ఉందో నేను అదే మీకు చెప్తున్నాను, కానీ ఎక్కువే వస్తుంది సైటు. మీకు అన్అఫిషియల్గా 5 అంకణాల వరకు మీకు సైట్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు బుజబుజ నెల్లూరు ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. బుజబుజ నెల్లూరులో అయితే రాదు. బుజబుజ నెల్లూరు అంటే చాలా వరకు బీఫామ్స్ అని మీ అందరికీ తెలుసు. కానీ బుజబుజ నెల్లూరుకి బ్యాక్ సైడ్ మనకు టువర్డ్స్ మీరు వైఎస్ఆర్ కాలనీకి వెళ్ళే రూట్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 26 lakhs final rate అండి. 26 లక్షలు ఫైనల్ అని చెప్తున్నారు. మ్యాక్సిమం గట్టిగా మనం ఏదైనా మాట్లాడగలిగితే ఒక 50,000 తగ్గే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. అందుకే వీడియోలో మీకు క్లియర్గా చెప్తున్నాను. ప్రాపర్టీ అయితే చాలా రీజనబుల్ ప్రైస్, 30 అంకణాల స్థలము. తూర్పు వైపు మీకు తార్ రోడ్ అయితే ఉంటుంది. అట్లాగే వెస్ట్ వైపు మెటల్ రోడ్ అండి. ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న నెంబర్స్కి డైరెక్ట్గా కాల్ చేయండి. మీరు దగ్గరుండి మా ద్వారా ఈ ప్రాపర్టీని అయితే చూడొచ్చు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో తక్కువ బడ్జెట్ ప్రాపర్టీతో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends, bye.